మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం శిర్ష గ్రామంలో బీజేపీ కోటపల్లి మండల అధ్యక్షురాలు పెద్దింటి స్వప్న ఉన్నం చందు గారి కుటుంబ సభ్యులు కోటపల్లి మండలంలోని అన్ని గ్రామ ప్రజలకు, అలాగే సిర్సా గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సిర్సా గ్రామ ఉప సర్పంచ్ పెద్దింటి ఉన్నం మాట్లాడుతూ, నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు మరియు వార్డు మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. గ్రామాల అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం ప్రజాప్రతినిధులు సమిష్టిగా కృషి చేయాలని ఆకాంక్షించారు. ఈ పండుగలు ప్రజల జీవితాల్లో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం తీసుకురావాలని, అందరూ సుఖ సంతోషాలతో ముందుకు సాగాలని వారు కోరారు.
బీజేపీ పార్టీ తరపున సిర్సా గ్రామానికి ఉప సర్పంచ్గా ఎన్నికైనందుకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు యావత్ తెలంగాణ ప్రజలందరికీ మరియు కోటపల్లి మండల ప్రజలందరికీ, నా గ్రామమైనటువంటి సిర్సా గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మొన్న నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డ్ మెంబర్స్కి, మండలంలో ఉన్నటువంటి వివిధ పార్టీల తరపున గెలిచినటువంటి సర్పంచులందరికీ కూడా మన నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఒకటే మీకు మనవి చేస్తూ ఉన్నాను నేను, ఏంటంటే మన మీద ఎన్నో ఆశలు పెట్టి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు తీరుస్తారని చెప్పేసి ఎన్నుకోవడం జరిగింది ప్రజలు. మరి ఆ ప్రజల ఆకాంక్ష మేరకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుండి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుండి కావచ్చు, వచ్చేటువంటి నిధులను సక్రమైన ప్రజలకు, అందరు ప్రజలకు ఉపయోగపడే రీతిగా ఆ వచ్చినటువంటి డబ్బులను గ్రామానికి మరియు గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకొని మరి పరిపాలన అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరినీ వేడుకుంటూ కోరుకుంటూ, ఇక ముందు కూడా మన పైన ప్రజల ఆకాంక్ష ఇదే విధంగా ఉండాలంటే వాళ్ళకి ఇచ్చినటువంటి మాట ప్రకారం మనం పనిచేయాల్సి ఉంటుంది. ఇది ప్రతి ఒక్క సర్పంచ్ కూడా గుర్తెరిగి పనిచేస్తారని చెప్పి నేను నా తోటి మిత్రులందరికీ వేడుకుంటా ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. పరిపాలన అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరినీ వేడుకుంటూ, కోరుకుంటూ, ఇక ముందు కూడా మన పైన ప్రజల ఆకాంక్ష ఇదే విధంగా ఉండాలంటే వాళ్ళకి ఇచ్చినటువంటి మాట ప్రకారం మనం పనిచేయాల్సి ఉంటుంది. ఇది ప్రతి ఒక్క సర్పంచ్ కూడా గుర్తెరిగి పనిచేస్తారని చెప్పి నేను నా తోటి మిత్రులందరికీ వేడుకుంటా ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.